హాయ్ అండి, ప్రేమంటారా ముప్పై ఆరో భాగం వినండి. ఇంత సడన్గా మార్పు అంటే కొంచెం ఆలోచించాల్సి వస్తుంది అంది నీలు. నేను మీ ప్రవర్తనకి మాటకి ఫిదా అయిపోయానండి అన్నాడు కౌశిక్. ఇప్పుడు కొత్త ప్లాన్ ఏంటి అని అడిగింది నీలు. ఏముంది నీలు, క్రిష్ మెడికల్ రిపోర్ట్ సంపాదించడమే అన్నాడు. అబ్బా, చాలా ప్లాన్లు ఉన్నాయిరా మీ ఇద్దరి దగ్గర, ఎలా సంపాదిస్తారు అంది. హాస్పిటల్లో ఎవరో ఒకరిని మేనేజ్ చేస్తే ఈజీగానే దొరికేస్తాయి అన్నాడు. నిజం చెప్పు కౌశిక్, ఈ ప్లాన్ నీదా దాందా అంది. జోదే నీలు, ఒక రకంగా చెప్పాలంటే పెద్దగా ప్లాన్లు అది ఏం లేవు, నెలకెంతో కొంత నీ దగ్గర రాబట్టాలని అంతే అన్నాడు. నేను బ్యాంకులా కనిపించాను కదా మీ ఇద్దరికీ అంది నీలు. క్రిష్ కోసం అయితే మీరేమైనా చేస్తారని జో ఫీలింగ్ అన్నాడు. నేను నీకు కొన్ని పనులను చెప్తాను, అది ఏంటి ఎలా చేయాలి అన్నది రేపు ప్రొద్దుట చెప్తాను. దాన్ని యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యావనుకో నీకు బెనిఫిట్ కలిగేలాగా నేను చూస్తాను అంది నీలు. Thank you నీలు, నేను రేపు మార్నింగ్ కాల్ చేయనా అని అడిగాడు. నువ్వు చేసినప్పుడు నేను మాట్లాడను, నేను చేసినప్పుడు నువ్వు వినాలి అంది. అంటే ఆ టైంకి జో ఉంటే ఇబ్బంది కదా అన్నాడు. అదంతా నీ ప్రాబ్లం, ఎలా మేనేజ్ చేసుకుంటావో నాకు తెలీదు, నేను చేసినప్పుడు నువ్వు వినాలి, ఓకేనా అని కాల్ కట్ చేసింది. ఇదేదో తేడాగా ఉందే, మొత్తానికి చెడదు కదా. తనేం చెప్పినా వాయిస్ రికార్డు పెట్టుకోవాలి, ఎదురు తిరిగినా ప్రూఫ్స్ ఉండేలాగా చూడాలి, అప్పుడు మనల్ని ఏం చేయగలుగుతుంది అనుకున్నాడు కౌశిక్. నీలు సౌజన్యకి కాల్ చేసింది. నేను చెప్పిన పని ఏం చేశావు అని అడిగింది ఫోన్ తీయడంతోనే. ఈరోజు కలిశాను అంది సౌజన్య. ఏం మాట్లాడారేంటి అంది నీలు. ఎక్కువగా మాట్లాడే ఛాన్స్ ఇవ్వదు ఆ ప్రియ అంది సౌజన్య. నువ్వేం చేశావు, ఏం మాట్లాడేవో ముందు అది చెప్పు అంది నీలు. భయపడుతూనే మొత్తం చెప్పింది. నీ దగ్గర లేను కానీ ఉంటే నీకు అయిపోయేది. నేనేం చెప్పానో నువ్వేం చేశావు, నీకు ఫ్రెండ్షిప్ చేయడం కూడా చేత కదా అంది. కానీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలంటే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి కదా నన్ను అంది సౌజన్య. ఎలా చేస్తారమ్మా ఇంత తింగరగా ఉంటే, వాళ్ళు అసలే దేశముదుర్లు అంది నీలు. ఈసారి సారీ ఈసారి కరెక్ట్గా ప్రయత్నిస్తా నీలు అంది. ఇంకోసారి ఆ ప్రయత్నం చెయ్యకలే, ఈ పాటికి వాళ్ళు కనిపెట్టేసి ఉంటారు. నేను నిన్ను వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయమని లేదా ఏదైనా మాట్లాడమని పంపించుంటానని, నువ్వు ఏమీ చెయ్యకపోవడమే బెటర్ అని ఫోన్ కాల్ కట్ చేసింది.
వాళ్ళు నాతో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తారు? వాళ్ళకి ఇష్టం లేకుండా క్రిష్ని తీసుకువెళ్ళింది. వాళ్ళతో నన్ను స్నేహం చేయమంటోంది. వాళ్ళ మనసులో కోపం ఉంటుంది కదా, నన్ను యాక్సెప్ట్ చేస్తారా? ఇదొక తింగరి, అందరినీ తింగరంటుంది అనుకుంది సౌజన్య. అక్కడ నీలు, ఇంచుమించుగా అన్నీ నా హ్యాండ్ ఓవర్లోకి వస్తున్నాయి. కాకపోతే ఒక్కటే సమస్య, రేపు వాళ్ళిద్దరూ వస్తే ఎలా మేనేజ్ చేయాలి అని. ముందుగా క్రిష్ని ప్రిపేర్ చేయాలి. తనకున్న వ్యాధి గురించి, అక్షర గురించి ఎక్కువ మాట్లాడకుండా చూసుకోవాలి అనుకుంది నీలు. ఈ గండం గడిస్తే ఇక అడ్డంకులు ఏమీ ఉండవు. లైఫ్ లాంగ్ ఇక్కడే క్రిష్తో పాటు సెటిల్ అయిపోవచ్చు సంతోషంగా అనుకుంది. క్రిష్ రూమ్లో అక్షుతో మాట్లాడుతున్నాడు. నువ్వు నాతో లేవు, ఎక్కడో ఉన్నావు అంటే నిజమేనేమో అనిపించినా నా కంటి ముందు ఉన్న నిన్ను చూస్తుంటే నాతో ఉన్నదే నిజం అని నమ్ముతున్నాను నేను. ఇంకెంత సంవత్సర కాలం గడిస్తే ఇండియా వచ్చేస్తాను. మళ్ళీ తిరిగి ఇక్కడికి రాను. నా స్టడీ గురించా అక్కడే జాయిన్ అవుతాను. అప్పుడు నీకు జూనియర్ నేను. ఇంతకుముందు నువ్వు నీలుతో పాటు వెళ్ళావు అని నమ్మేవాణ్ణి. మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావు అని చూసేవాణ్ణి. ఇప్పుడు నాతోనే ఉంటున్నావు. మనం చిన్నప్పటి నుండి కలిసి ఉన్నాం కనుక మనది ఫ్రెండ్షిప్. నా కోసం ప్రాణం తీసుకోబోయిన నీలుది లవ్ అనుకున్నాను. నేను ఎప్పుడు ఏది చెప్పినా దానికి ఆర్గ్యూ చేసే నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేశావు? నిన్ను నువ్వెందుకు శిక్షించుకున్నావు? నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం చెప్పనా? నేను నీలుని ప్రేమిస్తున్నానా, లేక నా గురించి తన ప్రాణం తీసుకుంటుంది అని భయపడుతున్నానా? తనలో తానే మాట్లాడుకుంటూ మరో లోకంలో ఉన్నాడు క్రిష్. అక్షు దగ్గర అక్షుకి ఫోన్ చేశాడు సిద్ధు. ఏం చేస్తున్నావురా అన్నాడు. ఏముందన్నా, చదువుతున్నాను. మీరెప్పుడు వెళ్తున్నారు అంది అక్షు. టూ డేస్లో స్టార్ట్ అవుతాం. క్రిష్కి కాల్ చేశాను, వెళ్ళేటప్పుడు వాడిని కలిసి వెళ్తాం అన్నాడు. రామున్నాడా? ఒకసారి ఫోన్ ఇవ్వు అంది. ఇదిగోరా నీకే అని రాముకిచ్చాడు సిద్ధు. రామ్, నిన్నొక విషయం అడగనా అంది. అడుగు, ఏదో కొత్తగా ఉంది నువ్వు ఇలా అడగడం అన్నాడు రామ్. నువ్వు ఎవరినైనా ప్రేమించావా అంది. ఏరా, నాకు సంబంధాలు ఏమైనా చూస్తున్నావా ఏంటి అన్నాడు. అలాంటిదే, నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు అంది. ఇప్పటి వరకు ఎవ్వరూ లేర్రా, విషయం ఏంటి చెప్పు అన్నాడు. పక్క నుండి సాహితి చెప్పొద్దు చెప్పొద్దు అని కొడుతోంది. ఎవరైనా ఉంటే చూడు, నేను తిరిగి వచ్చాక పెళ్లి చూపులు పెట్టుకుందాం అన్నాడు నవ్వుతూ రామ్. అతని చేతిలోని ఫోన్ సిద్ధు తీసుకుంటూ, ఏంటి మ్యారేజ్ బ్యూరో మొదలుపెట్టావా అన్నాడు. ఒక చెల్లిగా మీ ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేయాల్సిన బాధ్యత నాదేగా అంది. బాధ్యత అక్కదనుకుంటా, చెల్లెల్ది కాదేమో అన్నాడు. అక్కలేదుగా, ఉంటే అక్కకే ఇచ్చేదాన్ని. వన్ అండ్ ఓన్లీ అన్నీ నేనే, మీ ఇద్దరికి అక్క చెల్లి నేనే అంది. మొత్తానికి మాకు పెళ్లి చేస్తాను అంటావు అన్నాడు. నువ్వెవరినైనా లవ్ చేస్తే కూడా చెప్పు, నేను హెల్ప్ చేస్తాను అంది.
అంత లేదురా, అంత ఇష్టం ఎవ్వరి మీద కలగలేదు ఇప్పటి వరకు అన్నాడు సిద్ధు. సరే అన్నా, అక్కడికి వెళ్ళాగా ఫోన్ చేస్తావుగా అంది. ఫోన్ కాదు, వీడియో కాల్ చేసి చూపిస్తాను అన్నాడు. నన్ను చూస్తాడేమో అంది. నేను మేనేజ్ చేస్తానుగా అన్నాడు సిద్ధు. ఓకే డన్, ఎదురు చూస్తుంటాను అంది అక్షు. అక్షు ఫోను మాట్లాడడం అయిపోయాక నువ్వు చెప్పేస్తావని భయపడ్డాను అంది సాహితి. నేను చెప్పను, ఒకరికొకరు ప్రపోజ్ చేసుకునే ఛాన్సు మీదే అంది అక్షు. మీరిలా మాట్లాడుకోవడం అన్నీ చూస్తుంటే అర్జెంటుగా మీ ఫ్యామిలీలో భాగం అయిపోవాలని ఉంది అంది సాహితి. రామ్కి కాల్ చేసి ఇచ్చింది. మాట్లాడు, ఛాన్స్ అడుగు అంది అక్షు. అటు నుండి రామ్ హలో హలో అంటున్నాడు. గమ్మున అక్షుకిచ్చేసింది సాహితి. ఎవరూ మాట్లాడలేదని కట్ చేసి తను చేశాడు. అక్షు ఫోన్ తీసుకోలేదు సాహితీ చేతి నుండి. నువ్వే మాట్లాడు, నేను లేనని చెప్పు అంది. హలో, అక్షు ఇంకా రాలేదు అంది సాహితి. ఓకే అని కాల్ కట్ చేశాడు. ఛాన్స్ ఇస్తే యూజ్ చేసుకోవచ్చు కదా అంది గ్రీష్మ. యూజ్ చేసుకుంది అంది అక్షు. ఎలా, నేను అసలు మాట్లాడందే అంది సాహితి. అక్కడున్నది రామ్. ఇప్పటి వరకు మాట్లాడిన అక్షు ఇంకా రాలేదు అంటే దొరికేశావే అంది అక్షు. ఈ పాటికి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అంది గ్రీష్మ. ఏంటి మళ్ళీ చేసింది అన్నాడు సిద్ధు. అక్షు నాకు చెప్పాలనుకున్నది సాహితీ గురించి అనుకుంటా అన్నాడు. ఏంటి లవ్వా, ఇట్నుండి కూడానా అన్నాడు సిద్ధు. ముందు మనం చేయాల్సింది క్రిష్ని అక్షుని కలపడం, ఆ తర్వాతే లవ్వు అన్నీ. మనం ఎలా అయినా కలపాలి వాళ్ళని. ముందు నీలు క్రిష్లు లవ్ ఎలాంటిది అని తెలుసుకోవాలి. అంత తొందరగా అక్షుని మర్చిపోయాడు అంటే నేను నమ్మను అన్నాడు రామ్. నాకు అదే అర్థం కావడం లేదు, ఎలా ఉండేవాళ్ళు, లవ్వుకు వాల్యూ లేకుండా ఇద్దరూ చెరోదారి అన్నాడు సిద్ధు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.